గౌతమ్ ప్రాణాలు నిలపడానికి బ్లడ్ కోసం అందరినీ బ్రతిమిలాడుతూ పల్లవి ఆన్లైన్ ఇన్ఫ్లుయెన్సర్ ద్వారా గౌతమ్కి బ్లడ్ అందేలా చేస్తుంది అహల్య. గౌతమ్ స్పృహలోకి రాగానే అతిథి మాత్రం కోపంగా, అహల్య నీకు కాస్త బ్లడ్ కూడా ఇవ్వనని చెప్పింది గౌతమ్ అని అతిథి చెప్పగానే బాధపడుతూ ఉంటాడు గౌతమ్. ఆ తర్వాత భానుమతి కూడా ఇంకా కోపంగా, నువ్వు దానికి చిటికెడు కుంకుమిచ్చావు, అది మాత్రం నీకు గుప్పడు బ్లడ్ని ఇవ్వనని చెప్పింది. ఇప్పుడైనా అర్థమైందా దాని క్యారెక్టర్ ఏంటో? మేం చెప్పేది విను, ఇప్పటికైనా దాన్ని వదిలిపెట్టి అతిథిని పెళ్లి చేసుకో అని భానుమతి అంటుండగా గౌతమ్ బాధగా కళ్ళు మూసుకుంటాడు. అవంతిక కూడా ఇలా అంటూ ఉంటుంది, అసలు అది నిన్ను పెళ్లి చేసుకుంది డబ్బుల కోసమే, విడాకులు అవి ఇవి ఏమి వద్దు, దానికి కావలసిన డబ్బులని దాన్ని మొఖాన కొట్టు, నువ్వు అతిథిని పెళ్లి చేసుకో అని అంటూ ఉంటుంది అవంతిక. ఇక గౌతమ్ బాధగా మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. హాస్పిటల్ బయట ఉన్న అహల్య కూడా బాధపడుతూ ఉంటుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి, ఇప్పటికీ మీరు చెప్పినట్టే వింటాను, మీరు చెప్పిన పనిని చేస్తాను అని గౌతమ్ అంటూ ఉంటాడు. అహల్య కూడా లోపలికి వచ్చేస్తుంది. గౌతమ్ ముందు నిలబడి బాధగా చూస్తూ ఉంటుంది. మీరందరూ చెప్పిన విధంగా నేను అతిథిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను అని గౌతమ్ చెప్పగానే అహల్య షాక్ అవుతుంది. అర్జున్ ప్రసాద్, సుభద్ర ఎటు తేల్చుకోలేకపోతారు. అతిథి, భానుమతి, యామిని మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా గౌతమ్ చెప్పడానికి కారణాలేంటి? అతిథిని పెళ్లి చేసుకుంటానని గౌతమ్ ఎందుకు చెప్పాడు? అహల్య విలువ వాళ్ళకి తెలిసేలా గౌతమ్ ఎలా ప్లాన్ చేయనున్నాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.